Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి GSR Bulls గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపుల్లిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి సత్యదేవ్ ఛత్రపతి గిత్తలండి.
Hello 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 hello.
చూసారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.